తెలంగాణలో ఎన్నికలు ముగిశాక అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ అధిష్టానానికి ఇప్పుడు కొత్త చిక్కు వచ్చి పడింది. ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ ఆకర్ష్ అనే పేరుతో ప్రయోగించిన అధికార అయస్కాంత ఆకర్ష్ ఇప్పుడు ఆ పార్టీకే రివర్స్ కొడుతోంది. బీఆర్ఎస్ పార్టీలోని అన్ని స్థాయిల్లోని నేతలు ఫిరాయింపుల ద్వారా వచ్చిన వారే. తిరుగులేని అధికారం ఉంటుందని, ఎంతో కొంత వెనకేసుకోవచ్చని ఆ పార్టీలో ఎక్కువ మంది చేరారు. ఇప్పుడు అధికారం పోవడంతో వారంతా పార్టీని నమ్ముకుని ఉండటం కూడా కష్టంగా మారింది. ఈ క్రమంలో బీఆర్ఎస్ నుంచి భారీ ఎత్తున వలసలు ఉండబోతున్నాయని ఇప్పటికే సిగ్నల్స్ వచ్చాయి. గ్రామ స్థాయి నుంచి ఎమ్మెల్యేల వరకు ఈ వలసలు ఉంటాయనే అభిప్రాయం వినిపిస్తోంది. అధికారం కోల్పోయి ప్రతిపక్ష పాత్రలోకి మారిన బీఆర్ఎస్కు ఇప్పుడు క్యాడర్ను కాపాడుకోవడం అసలైన సవాలుగా మారుతోంది. ఇప్పటికే మున్సిపాలిటీల్లో వలసల ప్రభావం కనిపిస్తోంది. పదవీ కాలం ఏడాది కూడా లేకపోయినా కాంగ్రెస్లో చేరి ఆ పదవుల్ని కాపాడుకోవడమో లేదా కొత్తగా పొందడమో చేయాలన్న ఆలోచన చేస్తున్నారు. అధికార బీఆర్ఎస్ కౌన్సిలర్లు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకొని గులాబీ చైర్మన్లపై అవిశ్వాస తీర్మానాలు సంధిస్తున్నారు. కౌన్సిలర్ల బలాబలాల సమీకరణలో తేడాలు రావడంతో అవిశ్వాస ప్రక్రియ పెరిగిపోతోంది. దీనికి కారణం ప్రభుత్వం మారడమేనని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఇక జనవరి నుంచే వరుసగా గ్రామ పంచాయతీ, మండల పరిషత్, జిల్లా పరిషత్ ఎన్నికలు, తదుపరి సహకార ఎన్నికలు, పార్లమెంటు ఎన్నికలు రానున్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న 10 ఏళ్ల కాలంలో 2 సార్లు పంచాయతీ ఎన్నికలు నిర్వహించారు. ఆ సందర్భంగా గ్రామ పంచాయతీ వార్డు మెంబరు స్థాయి నుంచి సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, జెడ్పీ చైర్మన్లను, మాజీ ప్రజాప్రతినిధులను పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్లోకి చేర్చుకున్నారు. గ్రామాల్లో పనులు కావాలంటే ప్రభుత్వ పార్టీలో చేరాలన్న సాకుతో స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అప్పట్లో బీఆర్ఎస్లోకి వలసల పర్వం సాగించారు. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినందున బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి తిరిగి పెద్ద సంఖ్యలో వలసలకు తెరలేచే అవకాశాలున్నాయి. ఏదేమైనా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వలసల ముప్పును చాలా ఎక్కువగానే ఎదుర్కొంటోంది. ఆపడం కూడా కష్టమే. పార్లమెంట్ ఎన్నికలకు ముందే ఈ ప్రభావం ఎక్కువ కనిపిస్తుందని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.